Be sure to smash our like button and subscribe to our channel.
Hello friends, welcome to our channel Job Society. So friends, ఈరోజు మరొక జాబ్ నోటిఫికేషన్ అయితే మన ఛానల్కి తీసుకురావడమే జరిగింది. ఇది రీసెంట్గానే విడుదలైన జాబ్ నోటిఫికేషన్. సో ఇది దేశంలో మనం స్టాక్ మార్కెట్లను ఏదైతే నియంత్రణ చేస్తుందో ఆ నియంత్రణ సంస్థ అయినటువంటి సెబీ నుంచి, సెబీ అంటే Securities and Exchange Board of India నుంచి అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్
Regulations of the Securities Exchange Commission.
అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వీళ్ళు మొత్తం 97 వేకెన్సీస్ని రిక్రూట్ చేయబోతున్నారు. ఇవన్నీ కూడా గ్రేడ్ ఏ కేటగిరీలో అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో ఈ ఉద్యోగాల కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఉండాల్సిన విద్యార్హతలు, సో డిగ్రీ సంబంధిత విభాగంలో డిగ్రీ లేదా పీజీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు దరఖాస్తు ఫీజు ఏదైతే ఉంటుందో, అంటే అప్లికేషన్ ఫీ ఏదైతే ఉంటుందో అది జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా 1000 రూపాయలు, దాంతోపాటుగా జిఎస్టీ, ఇది నాన్ రిఫండబుల్ అని కూడా క్లియర్గా వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో ఇది non refundable payment. So 1000 rupees అయితే పే చేయాలి. అదేవిధంగా అదర్ కేటగిరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా 100 రూపీస్ అయితే పే చేయాలి. సో ఇది పేమెంట్ అప్లికేషన్ ఫీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో అదేవిధంగా ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ చూసినట్లయితే సో ఈ నెల అంటే March 31, 2024 వరకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 30 సంవత్సరాలు మించి ఉండకూడదని కూడా వీళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా మీకు ఇచ్చే శాలరీ వన్స్ ఒకసారి మీరు ఈ ఉద్యోగాన్ని కనుక మీరు ఎంపికైతే ఇతర సౌకర్యాలు అంటే అన్ని అలవెన్సెస్ కలుపుకొని మీకు 1,49,500 రూపాయలు పర్ మంత్ అయితే మీకు శాలరీ అయితే పే చేస్తారు. సో ఇది ఒక మంచి అవకాశం. ఎవరైతే డిగ్రీ అదేవిధంగా పీజీ కంప్లీట్ చేసినా వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ మనకు 3 స్టేజ్లో ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో వాళ్ళు రిటర్న్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వన్స్ ఒకసారి మీరు రిటర్న్ టెస్ట్లో త్రూ అయిన తర్వాత మళ్ళీ ఒక రిటర్న్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉంటుంది. వన్స్ ఒకసారి మీరు రెండు కూడా క్లియర్ అయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది friends brief information about this job notification. So complete information కూడా నేను మిమ్మల్ని ఆన్ స్క్రీన్ మీద తీసుకెళ్ళి అఫీషియల్ నోటిఫికేషన్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇలా ఎప్పటికప్పుడు జాబ్ నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొస్తూ మిమ్మల్ని అప్లై చేసుకునే విధంగా మన జాబ్ సొసైటీ యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని అవేర్నెస్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మన ఈ వీడియోని నేను క్లియర్ కట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఈ నోటిఫికేషన్ కంప్లీట్గా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై చేసుకోండి. వీడియో చూస్తున్న అభ్యర్థులకు జాబ్ సొసైటీ యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్. సో ఫ్రెండ్స్, మీకోసం మేము ఎంతో కష్టపడి ఈ వీడియోస్ రికార్డ్ చేస్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మాకు లైక్ చేస్తే సో that నాకు కొంచెం మోటివేషన్గా ఉండి ఇలాంటి మంచి క్వాలిటీ వీడియోస్ని ఇంకా రికార్డ్ చేయాలనే ఎగ్జైట్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సో అదేవిధంగా ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న క్రమంలో ఇది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి యూజ్ అవుతుందని మీరు అనుకుంటే కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేషన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే నేను పెడుతున్న ఈ జాబ్ నోటిఫికేషన్స్ మీకు అప్డేట్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. So friends, so let's start the notification details on the screen.
So friends, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. So recruitment of officer grade A assistant మేనేజర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు సెబీ నుంచి రిలీజ్ అయిన అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. సో మీరు క్లియర్గా చూడొచ్చు. సో మొత్తం కూడా జనరల్ కేటగిరీలో 62 వేకెన్సీస్ ఉన్నాయి, లీగల్లో 5 వేకెన్సీస్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కింద 24 వేకెన్సీస్, ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్లో 2 వేకెన్సీస్, రీసెర్చ్ కింద 2 వేకెన్సీస్, అఫీషియల్ లాంగ్వేజ్ కింద 2 వేకెన్సీస్ ఉన్నాయి. సో జనరల్ కేటగిరీ కింద ఉన్న 2 వేకెన్సీస్లో మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే మాస్టర్స్ డిగ్రీ కానీ లేదా post graduate diploma minimum 2 years ఎవరైతే ఉంటారో, ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు, అది ఎనీ డిసిప్లిన్ ఎనీ సబ్జెక్ట్లో అయినా మీరు కంప్లీట్ చేస్తే ఉండొచ్చు. సో ఇలా bachelor degrees in law or bachelor degree in engineering ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే ఏం చాక అప్లై అయితే చేసుకోవచ్చు. లేదా చార్టెడ్ అకౌంటెంట్ కానీ, చార్టెడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ కానీ, కంపెనీ సెక్రటరీ కానీ, కాస్ట్ అకౌంటెంట్ కానీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి 62 వేకెన్సీస్కి మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ లీగల్కి సంబంధించి, మొత్తం 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ 5 వేకెన్సీస్కి మీకు ఉండాల్సిన మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే బ్యాచిలర్ డిగ్రీ లాలో ఎవరైతే బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇంపార్టెన్స్ అయితే ఎవరికి ఉంటుందంటే 2 years post qualification experience, అంటే మీ బ్యాచిలర్ డిగ్రీ లా తర్వాత మీకు 2 years experience ఉంటే, మీకు డిజరబుల్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఇంపార్టెన్స్ ఇస్తారని కూడా ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్ వీళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 224 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే బ్యాచిలర్ డిగ్రీలో ఇంజనీరింగ్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. లేదా post graduate diploma computer science కానీ, కంప్యూటర్ అప్లికేషన్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే ఏం చక్క ఈ 24 వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. సో మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మీకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి మీకు ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ లైక్ CCTV మీద, సర్వైలెన్స్ సిస్టమ్స్ మీద, అడ్రసబుల్ సెక్యూరిటీ అలారం మీద, అదేవిధంగా ఫైర్ అలారం సిస్టమ్స్ మీద, ఈప్యా బాక్స్ మీద, UPS system మీద మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఇంపార్టెన్స్ ఇస్తారని కూడా ఇక్కడ క్లియర్గా ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ రీసెర్చ్కి సంబంధించి 2 వేకెన్సీ ఉన్నాయి. మాస్టర్ డిగ్రీ కానీ అంటే పీజీ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కానీ, అది ఎకనామిక్స్లో కానీ, కామర్స్లో కానీ, బిజినెస్ అడ్మినిస్ట్రేటివ్ కానీ, ఎకనామెట్రిక్స్ కానీ, క్వాలిటేటివ్ ఎకనామిక్స్ కానీ, financial economics, mathematical economics, business economics, agriculture economics, industrial economics, business analytics or దాంట్లో ఎవరైతే మాస్టర్ డిగ్రీ కానీ పీజీ డిప్లొమా కానీ వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. లేదా master degree or post graduate డిప్లొమాలో ఫినాన్స్లో కానీ, quantitative finance, mathematical finance, quantitative techniques, international finance, business finance, international and trade finance, project and infrastructure ఫినాన్స్లో ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా ఏం చక్క ఈ రీసెర్చ్కి ఉన్నటువంటి 2 వేకెన్సీకి మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ అదర్ అఫీషియల్ లాంగ్వేజ్లో 2 వేకెన్సీ ఉన్నాయి. అది హిందీలో కానీ, హిందీ ట్రాన్స్లేషన్ విత్ ఇంగ్లీష్లో కానీ మాస్టర్ బ్యాచిలర్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. లేదా Sanskrit, English, economics, commerce with Hindi as a subject and degree లెవెల్లో దాంట్లో మాస్టర్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా English and Hindi both language ఎవరైతే మాస్టర్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది అబౌట్ పోస్ట్, దాంట్లో ఉన్న వేకెన్సీస్, దానికి సంబంధించినటువంటి educational qualification information. So friends, so reservations as per government norms ప్రకారం మీకు రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అదే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్, అదేవిధంగా persons with bench mark disability క్యాండిడేట్స్కి. సో ఏజ్ లిమిట్స్ చూసినట్టయితే మీకు ఆల్రెడీ చెప్పాను, 31 మార్చ్ 2024కి 30 ఇయర్స్ మించి ఉండరాదని కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే మీకు 3 ఫేజ్లు అయితే ఉంటుంది. ఫేజ్ 1లో మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు, 2 పేపర్స్ ఉంటుంది. వన్స్ ఒకసారి మీరు ఫేజ్ 1 లో షార్ట్ లిస్ట్ అయితే దాన్ని ఫేజ్ 2 కండక్ట్ చేస్తారు. ఫేజ్ 2 కూడా ఆన్లైన్లో ఉంటుంది, 2 పేపర్స్ అయితే ఉంటాయి. వన్స్ ఒకసారి మీరు పేపర్ 1, పేపర్ 2 షార్ట్ లిస్ట్ అయిపోతే మీకు పర్సనల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మీకైతే జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, సో దీనికి సంబంధించి ప్రొబేషనరీ పీరియడ్. సో మీకు ప్రొబేషనరీ పీరియడ్ వచ్చేసరికి 2 ఇయర్స్ అయితే ఉంటుంది. 2 ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. సో మీకు పే బెనిఫిట్స్ కూడా వెరీ క్లియర్గా మెన్షన్ చేశారు. గ్రేడ్ ఏ కేటగిరీ కింద 44,500 బేసిక్ పే, అక్కడ నుంచి సో మొత్తం అలవెన్సెస్ కలుపుకొని మీకు ఏదైతే 1,49,500 రూపాయలు పర్ మంత్ అయితే మీకు శాలరీ అయితే పే చేస్తారు. సో వితౌట్ అకామిడేషన్, మీకు అకామిడేషన్ వద్దు అనుకుంటే 1,11,000 పర్ మంత్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. సో దీంట్లో మీకు గ్రేడ్ ఎలవెన్స్ ఉంటాయి, special allowances, dearness allowances, family allowances, local allowances, learning allowances, special grade allowances అన్నీ కలుపుకొని మీకైతే 1,11,000 రూపాయలు పర్ మంత్ అయితే ప్రొవైడ్ చేస్తారు వితౌట్ అకామిడేషన్. ఓకే, సో అది ఫ్రెండ్స్ దీనికి పే స్కేల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మీకు అక్రాస్ ఇండియాలో ఎక్కడైనా సరే ఆన్లైన్లో అయితే మీకు కండక్ట్ చేస్తారు, ఇంటర్వ్యూ కూడా ఉంటుంది across India. So application fee as already I said, application fee వచ్చేసరికి మీకు 1000 రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే పే చేయాలి. అది ఓబీసీ క్యాండిడేట్స్, అదేవిధంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్ కేటగిరీ ఉంటారో వాళ్ళందరూ కూడా, అదేవిధంగా SC, ST, persons with bench mark disability candidates ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా 100 rupees intimation charges plus 18% GST అయితే పే చేయాలి ఫ్రెండ్స్. సో మీరు ఇదంతా కూడా మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో అదర్ మోడ్స్ అయితే వీళ్ళు తీసుకోరు. సో ఫర్ ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా OBC candidates, persons with bench mark disability candidates ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్కి ముందు వాళ్ళు ట్రైనింగ్ అనేది కూడా కండక్ట్ చేస్తారు. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆన్లైన్లో మాత్రమే కండక్ట్ చేస్తారని కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది గాయస్. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇలాంటి మంచి మంచి latest job notification మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. So thank you friends, bye bye.